మా గురువుగారికి ప్రణామాలు.
సరేలేండ్రా బడుద్దాయిలారా.
గురువుగారు, మీ పిత్తులకి మా శక్తి తట్టుకోలేకపోతుందండి బాబు.
నోరు మీరా బడుద్దాయి, ఈ మధ్య కొంచెం పలహారాలు ఎక్కువయ్యాయి. భక్తులు వస్తే ఈరోజు ఎవరైనా వస్తే రమ్మని చెప్పు.
ఏం భక్తులు గురువుగారు, మీరు వదిలే శ్వాసకు నలుగురు పోయారు, ఇద్దరు కోమాలో ఉన్నారు.
సరేలేరా, మన గొప్పతనం గురించి ఇప్పుడు ఎందుకు నన్ను చెప్పుకోవాలా?
భక్తులు వచ్చారండి గురువుగారు.
రమ్మని చెప్పరా వెధవా.
నమస్కారం గురువుగారు.
ఏమి నాయనా, ఏంటి చెప్పు నాయనా.
మా గురువుగారి గురించి తెలిసే వచ్చావా?
నోరు మీరా పెంచారు వెధవా.
గురువుగారు, ఈ ఊర్లో అందరికన్నా మీది పెద్దంట కదండి.
ఏమిట్రా బాబు అది?
మీ పేరు గురువుగారు?
మా గురువుగారిది అంత పెద్దది ఉండదే, చిన్నదే.
నువ్వెప్పుడు చూసారా వెధవా?
గురువుగారు, ఒక నెల పాటు మీ దగ్గర శిక్షణ పొందుదాం అనుకుంటున్నాను గురువుగారు.
గురువుగారు, ఈడెవడో డబ్బున్న వాళ్ళ ఉన్నాడండి, ఒక పదివేలు దోచేయండి.
సరే అయితే రేపు నుంచి రా.
ఏంటి గురువుగారు ఇంకా లెగలేదా?
మా గురువుగారు మహాపూజలో ఉన్నారు, ఒక గంట వరకు ఎవరితోని మాట్లాడరు.
మహాపూజ సమర్పయామి.
గురువుగారు, మీరేంటి పంచలేసుకోకుండా ఇలాంటి నిక్కర్లు వేసుకుని తిరుగుతున్నారు?
ఏమీ లేదు నాయనా, గాలికి చల్లగా ఉంటుందని.
గురువుగారు, ఈరోజు భోజనంకి ఏం సిద్ధం చేయమంటారు?
చేపల పులుసు తెప్పించమంటారా లేకపోతే చికెన్ ముక్కలు తెప్పించమంటారా?
ఏం మాట్లాడుతున్నారా సొంటి పేదవా? నేను అటువంటి తింటాను ఏంట్రా? ఆ మస్తు అందరికి వెళ్ళి ఒక కేజీ మటన్ తెప్పించు.
ఏంటి గురుగారు, మీరు మాంసం కూడా తింటారా?
మా గురువుగారు అప్పుడప్పుడు లేచినప్పుడు తింటారులే.
ఏం లేచినప్పుడు గురువుగారు?
పిలకలేసినప్పుడు రా, పిలక పిలక.
మా గురువుగారు పాటలే కాదు, స్టెప్పులు కూడా వేస్తారు.
నువ్వు కావాలి, నువ్వు కావాలి, కావాలి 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 కావాలి.
ఏంటి గురువుగారు, మీలో ఇన్ని టాలెంట్లు ఉన్నాయా?
ఇప్పుడేముందిరా, ముందు ముందు సోళ్ళకు నమస్కారములు.
ఎవరు గురువుగారు వాళ్ళు?
మహాపండితులు మా గురువుగారు తల్లిదండ్రులు.
చిన్నపాటు ఏం రాలేదంట్రా, వాడికి ఏమైనా పైకి మెరిగిందా?
ఏమో గురువుగారు, ఈరోజు రాలేదు.
గురుగారు బయటకు రండి.
ఎవరు గురువుగారు వాడు పిచ్చుకుక్కలారుస్తున్నాడు?
కాస్త మెల్లగా చెప్పరా, వాడు గతంలో నాకు పదివేలు అప్పిచ్చాడు.
మీరు చెప్పింది చేస్తుంది గురుగారు?
ఓ పది రోజులు గడువునైనా నీ డబ్బులు నీకు అప్పచెప్పేస్తాను.
అవన్నీ నాకు తెలియదు, నా డబ్బులు ఇప్పుడే ఇవ్వాలి, లేదా పిల్లకి కట్ చేస్తా.
మా గురువుగారికి పిలకలేదు కదండి.
మొన్నటిదాకా ఉండేది, వేరే అప్పులోడు వచ్చి కట్ చేసి పట్టుకుపోయాడు.
పంతులు గారు పది రోజులుగా నా డబ్బులు ఇవ్వలేదు అనుకో, మేడ ఇరిగిపోద్ది అలాగా.
ఏడిసే ఎలరా ఎదవా, ఇడిసే కానీ మేడ ఏదవా.
సరే గురువుగారు, మీరు బాధపడకండి, మీ పదివేల అప్పు నేను తీరుస్తాను.
శబాస్రా శిష్య, నా శిష్యుడు అనిపించుకున్నావురా.
మా వీడియోలు కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసుకోండి. పక్కనే ఉన్న మా గురుగారి గంట చిచి అదే సబ్స్క్రైబ్ పక్కన ఉన్న గంట కొట్టండి.